Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
మా ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషి, మాకు అత్యంత సన్నిహితులు, పిలవగానే పలికే వ్యక్తి, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే నైజం కలిగిన మనసున్న మంచి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, శ్రీకాకుళం సెగ్మెంట్ ఎంపీటీసీ సభ్యులు పెద్దలు శ్రీ తాడికొండ వెంకటేశ్వరరావు చిన్నా గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాభినందనలు. శ్రీ తాడికొండ చిన్నా గారు అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తాడికొండ చిన్నా గారు ఇటువంటి పుట్టినరోజులు భవిష్యత్తులో మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నాము. ఇట్లు తాడికొండ చిన్న ఫ్రెండ్ సర్కిల్ మరియు తాడికొండ చిన్న యూత్, శ్రీకాకుళం, ఘంటసాల మండలం, అవనిగడ్డ నియోజకవర్గం.